మన గూడూరులో ప్రతి వీధి వాడ పెన్షన్ జాతర మరి గూడూరు నగర పంచాయతీలోని ప్రతి వార్డులో ఉదయం ఆరు గంటల నుంచే ఇంటింటికి వెళ్లి వృద్ధులకు వితంతువులకు వికలాంగులకు తమ తమ ఇంట్ల వద్దని వెళ్లి పెన్షన్లను పంపిణీ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ జిల్లా సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డి ఆదేశాల మేరకు స్థానిక నాయకులు కార్యకర్తలు విష్ణు సేన అభిమానుల ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ మరియు సచివాలయం సిబ్బందితో కలిసి పెన్షన్లను పంపిణీ చేయడంతో ఈ సందర్భంగా అవ్వాతాతలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చెప్పిన దాని ప్రకారం పెన్షన్ నాలుగు వేల రూపాయలతో గత మూడు నెలల వెయ్యి రూపాయలతో కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్దారులకు పెంచిన పెన్షన్ ఇచ్చినందుకు వారందరూ హర్షం వ్యక్తం చేస్తూ మాకు ఇది నిజమైన పండుగని తెలిపారు ఈ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ గతంలో టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డి విష్ణువర్ధన్ రెడ్డి గారి కృషితో ఒకేసారి నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేయించారు ఒక గూడూరు నగర పాంచాయతీలోనే డి విష్ణువర్ధన్ రెడ్డి గారే సహకారంతో ఒక గూడూరు నగర పాంచాయతీలోనే పద్దెనిమిది వందల మందికి నూతన గృహాలను అనేక వార్డులలో సిసి రోడ్లను ఎస్సీ ఎస్టీ మైనారిటీ కార్పొరేషన్ ద్వారా వేల మందికి సబ్సిడీ రుణాలను మంజూరు చేయించారు మరియు నాన్ అమృత్ స్కీమ్ కింద గూడూరు నగర పంచాయతీకి శాశ్వత నీటి కోసం యాభై నాలుగు కోట్ల రూపాయలను అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మంజూరు చేయించారు మరియు డి విష్ణువర్ధన్ రెడ్డి తన సొంత డబ్బులతో గూడూరు నగర పంచాయతీలోని ముస్లింలకు చెందిన ఖబరస్థాన్ మరియు హిందూ శ్మశాన వాటికలో ముళ్ల పోదులను తొలగించారు గూడూరు నగర అభివృద్ధి కోసం డి విష్ణువర్ధన్ రెడ్డి నిరంతరం శక్తి వంచన లేకుండా కష్టపడి అభివృద్ధి చేశారు ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావడంతో గూడూరు నగర పంచాయతీని డి విష్ణువర్ధన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో అభివృద్ధి చేసుకుందామని తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు విష్ణు తదితరులు అభిమానులు పాల్గొన్నారు

అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి దేశం ప్రభుత్వం తరపున ఇచ్చినటువంటి భాగంగా అవాదాతలకి పెన్షన్ వచ్చేసి నెలకి నాలుగు వేలు పెంచడం జరిగింది మరి మనం ఏప్రిల్ అనే హామీ ఇచ్చినాం కాబట్టి ఏప్రిల్ మే జూన్ కలుపుకున్న అవి మూడు వేలు ఇవి నాలుగు వేలు ఏడు వేలు ఇవ్వడం జరిగింది మరి ఇవి కళాంగులకు వచ్చేసి ప్రతి నెల ఆరు వేలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది మరి ఇచ్చిన హామీని భారతదేశంలో మొట్టమొదటిసారిగా అసలు దేశ చరిత్రలో ఎక్కడ లేనటువంటి పెన్షన్ ని అమలు చేస్తున్నటువంటి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి మేము జై నగర పంచాయతీలో విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది అదే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు వృద్ధులకి వికలాంగులకి అందరికి వచ్చే సేవా తాతలకి పండగ రోజు అని తెలియజేయడం జరుగుతుంది ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లోనే పెంచులు మొదలుపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు నారా నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో మొదలు పెడితే డెబ్బై ఐదు రూపాయలు పెంచింది నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రెండు వందలు ఉన్న పెంచు వెయ్యి రూపాయలకి వెయ్యి నుంచి రెండు రెండు వేలకి రెండు వేల కాదు నుంచి నేను నాలుగు వేలకు పెంచిన పెంచిన ఖర కేవలం నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుంది అది తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మన గూడు నగర పంచాయతీలో మరి ముందుగా దూసుకొని పోయి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చేసి అభివృద్ధి కార్యక్రమం